Matthew chapter 11 verse 28.
ప్రయాసపడి భారము మోసుకొని
ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును.
సమస్త జనులారా, యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు.
హల్లెలూయా. సమస్త భారము మోయుచున్న జనులారా. మరోసారి చదువుదామా, 21:11-28.
ప్రయాసపడి
ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తును.
సమస్త జనులు యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి.
సోమవారం నుంచి శనివారం వరకు ఉద్యోగాలకి వెళ్ళి, ఇదిగో పనిపాట్లకు వెళ్ళి, ఏదో వ్యాపారాలు చేసుకుంటూ బిజీ బిజీగా భారంగా టైర్డ్గా అయిపోయి ఆదివారం వస్తే ఇంట్లో విశ్రాంతి తీసుకుందాం అనుకుంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని యొద్దకు వచ్చినప్పుడే మాత్రమే మానవునికి సంతోషము, సమాధానము, విశ్రాంతి కలుగుద్ది. అందుకే చూడండి, చాలామందికి సినిమా హాల్లో నిద్ర రాదు, కానీ దేవుని సన్నిధికి వస్తే చక్కగా నిద్ర వస్తుంది. ఎందుకంటే ఇక్కడ దొరికినంత ప్రశాంతత ఇంకెక్కడా దొరకదు. అక్కడేమో డీజేలు పెట్టి డిస్టర్బ్ చేస్తారు, మనకి ఆ యొక్క నిద్ర అనేది అక్కడ రాదు. ఎందుకంటే అక్కడ డబ్బులు పెట్టి కొనుక్కుని వెళ్తాం కాబట్టి. కానీ దేవుని సన్నిధిలోనే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఒకటే జోలపాట, పాస్టర్ గారి వాయిస్, మిగతా వాయిస్ ఎవరిది వినపడదు కాబట్టి, వినపడితే ఒక ఫ్యాన్ సౌండ్ తప్ప. కాబట్టి ఇక్కడ ఆ అలాంటి విశ్రాంతిగా దేవుడు కలగజేస్తా ఉంటుంది. నీ మనసుకు కలిగిన ఉత్సాహాన్ని కలగజేస్తున్నాడు. అందుకే దావీదు అంటాడు, జనులు యెహోవా మందిరంకు వెళ్ళదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని అన్నాడు. ఎవరైనా దేవుని సన్నిధికి వెళ్దామని నాతో చెప్పినప్పుడు నేను సంతోషించితిని అన్నాడు. ఎందుకు సంతోషించాడంటే ఆయన? ఎందుకంటే దేవుని సన్నిధిలో విశ్రాంతి, దేవుని సన్నిధిలో సమాధానం కలదు. ఈ వారమంతా మనం ఎన్నో పని పాటలు చేసుకుంటామండి, ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉంటాం, చాలా బిజీ లైఫ్ గడుపుతూ ఉంటాం. కానీ ఆదివారం దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు మన మనసుకు ఉల్లాసం కలగాలి, ఉత్సాహం కలగాలి. దేవుని సన్నిధికి వెళ్ళటం కూడా భారంగా వెళ్ళామనుకోండి, అమ్మో ఆదివారం వచ్చేసిందా, పొద్దున్నే లెగాల, మార్నింగ్ లెగాల, మళ్ళీ మళ్ళీ పరిగెత్తినట్లు ఆఫీస్కి పరిగెత్తినట్లు పరిగెత్తాలా అని భారంగా ఎప్పుడైతే వెళ్ళామో దేవుడు నీకు విశ్రాంతి కలుగజేయలేడు. నీ భారము ఎప్పుడైతే ఇదిగో 6 దినాలు నువ్వు కష్టపడ్డావు, 7వ దినం దేవుని సన్నిధిలో ఇదిగో నువ్వు ఆరాధించడానికి వచ్చావో అప్పుడు నీకు విశ్రాంతి కలుగుద్ది. అంటే దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు సంతోషంగా వచ్చినప్పుడు నీ భారములు తొలగించబడతాయి. ఏమో మీ మటుకు మీరేమో కానీ ఆదివారం నేను చాలాసార్లు చెప్తా ఉంటా, చాలామంది క్రైస్తవులకి ఒకే ఒక పండగ అంటారు, కానీ నాకైతే 52 పండగలు సంవత్సరానికి. ప్రతి ఆదివారం పండగే. సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు అండి? 52 ఆదివారాలు. ప్రతి ఆదివారం పండగే. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్న సంతోషం ఇంకెక్కడా దొరకదు. దేవుని సన్నిధిలో ఉన్న సమాధానం, దేవుని సన్నిధిలో ఉన్న విశ్రాంతి మరి ఎక్కడా దొరకదు.
ప్రయాసపడి భారం మోయిస్తున్న సమస్త జనులారా, వారానికి 6 రోజులు కాదు, 7 రోజులు కాదు, ఎక్స్ట్రా డ్యూటీలు ఇచ్చిన వెళ్దామని సిద్ధపడుతున్న ప్రజలారా, అనేకమైన రోగాలు రాకముందే, అనేకమైన వ్యాధులు రాకముందే నీకు విశ్రాంతి కావాలి. ఆ విశ్రాంతి నా ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే దయచేస్తానంటున్నాడు. నీ భారాన్ని మోస్తానంటున్నాడు. ఈ లోకంలో మన భారాలు ఎవరైనా మోస్తారండి? మనం వాడిన క్రెడిట్ కార్డు బిల్లు ఎవరైనా కడతారా? అదే మన భారం. మన ఈఎంఐలు ఎవరైనా కడతారా? మన రుణాలు ఎవరైనా కడతారా? మన సమస్యలు ఎవరైనా తీరుస్తారా? ఎవరో తీర్చలేరు. మనం కట్టిన, మనం వాడిన బిల్లులకి మనమే బిల్లులు కట్టాలి. ఇదిగో మన ప్రభువైన యేసుక్రీస్తు ఆధ్యాత్మికంగా చెబుతున్నాడు, నీ భారాన్ని మోయవాడు నేనే, నీ యొక్క వ్యాధులను తీర్చువాడు నేనే, నీకు విశ్రాంతిని కలుగజేయవాడు నేనే. మానవునికి విశ్రాంతి ఎందుకంటే, లేదంటే రోజుకి 6 నుంచి 8 గంటలు ఎందుకు నిద్రపోతాం? 24 గంటలు కష్టపడచ్చుగా. ఓ మనిషి రోజుకి 18 గంటలు కష్టపడితేనే కొన్ని లక్షలు సంపాదిస్తుంటే, నిద్ర కూడా పోకుండా ఇంక 24 గంటలు కష్టపడితే ఇంకెంత సంపాదించవచ్చు? ఖచ్చితంగా చచ్చిపోతాడు. బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఇలాగే ఆలోచించి గూగుల్లో సెర్చ్ చేశాడంట, how to sleep only 1 hour అని. నిద్ర ఒక గంటలోనే నిద్రపోయి ఎలా సంపాదించగలని గూగుల్లో అడిగితే, ఇదిగో కంటి కింద అగ్గిపుల్లలు పెట్టుకుని మరీ జాబులు చేసి సంపాదిస్తే కొన్ని దినాలకి జబ్బులు వచ్చి చచ్చిపోయాడు. కాబట్టి మానవునికి ఏమవసరం? విశ్రాంతి అవసరం. నువ్వు ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎంత జ్ఞానివైనా, ఎంత బలవంతుడివైనా నీకు కావాల్సింది ఏంటంటే విశ్రాంతి. ఆ విశ్రాంతి ఎక్కడ దొరుకుద్ది అంటే నా దేవుని యొద్ద మాత్రమే దొరుకుద్ది.